హాయ్ డియర్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న ఆదిలాబాద్లో ఫుల్ వర్షం పడ్డది, తెలంగాణలో ఆదిలాబాద్ సిటీలో. హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel. This is Varshini అండి, నేను మీ వర్షిని. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంప్లీట్ చూడండి, చాలా బాగుంది. నా లైఫ్ స్టోరీ అన్నమాట. నేను ఎలా ఉంటాను ఎలా ఉంటాను అనేది ఇది నైట్ వ్లాగ్ అన్నమాట. ఫుల్ వ్లాగ్ ఫుల్ వాచ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. నా లైఫ్ స్టోరీ అనేది మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది, యూట్యూబ్లో నేను షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టు ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫుల్ గాలి ఉన్నాను చూడండి ఎలా ఉందో. ఫుల్ వర్షం పడుతుంది, గాలి లేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఫుల్ వర్షం గాలి అన్నమాట. ఇంత వర్షం పడ్డది. టైం వచ్చేసి వన్ అవుతున్నది. ఎంత గాలి అంటే ఓవర్ గాలిగా ఉంది తెలుసా.
మా ఫ్రెండ్స్ మా
వస్తున్నా బేటా. అయ్యో డబ్బా మొత్తం నానిపోయింది కర్రా దేవుడా. ఫ్రెండ్స్ ఇప్పుడు రంజాన్ కదా, ఇది హర్రీస్ అంటారు. ఇది హస్బెండ్ నైట్కి తీసుకొచ్చాడు, బట్ ఇప్పుడు పొద్దున తింటున్నాను. సో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, చాలా బాగుంది, టేస్టీగా ఉందన్నమాట. రెండు తీసుకొచ్చాడు, నైట్కి ఒకటి తిన్నాము ఇద్దరం కలిసి, ఇప్పుడు ఒకటి తింటున్నాము. ఇలాంటి చ ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్లీ పట్టుకొస్తాడన్నమాట కొత్త కొత్త ఐటమ్స్ తినేటి ఫుడ్. బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారా? చూడండి, మీరు ఎప్పుడైనా తిన్నారా హర్రీస్ అనేది? తిన్నారా? తింటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా? ఈ శారీ మీషోలో తీసుకున్నాను, అస్సలు నచ్చలేదండి, అసలు వేస్ట్ మనీ వేస్ట్ అన్నమాట. ఇప్పుడు తింటున్నాను. అయితే ఫైటింగ్ జరుగుతుంది చూడండి, మీరు కూడా చూపిస్తున్నాను మీకు కూడా. అగ్గో అక్కడ కనిపిస్తున్నారు ఇద్దరు రౌడీలు.
ఇది అండి, బట్టలు అయితే మొత్తం మడత పెట్టాలి. బాగా అంటే బాగా ఓవర్గా వర్క్ ఉంది.
నీ గుద్ద నీ గుద్ద కన్నయ్య
ఇది నేను శారీ ఆన్లైన్లో తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాను. నాకు అసలు నచ్చలేదన్నమాట. క్లాత్ ఫ్యాబ్రిక్ చూడడానికి బాగానే కనిపిస్తుంది కెమెరాలో, ఓన్లీ రియల్గా చూస్తే అస్సలు బాగోలేదు, డిస్టర్బ్ అవుతుంది నాకు. చూసారు కదా శారీ ఈ రోజే వచ్చిందన్నమాట, మార్నింగ్ వచ్చింది. నాకైతే నచ్చలేదు ఈ శారీ. సో దీన్ని రిటర్న్ కొడదామనేసి చూస్తున్నా. చూపిస్తాను మీకు కంప్లీట్గా చూడండి. చాలామంది మా హౌస్ గురించి కూడా అడిగారండి. ఇది మా రెంటెడ్ హోమ్ అండి, సొంత ఇల్లు అయితే కాదు, ఓకేనా. ఫుడ్ అన్నమాట, చపాతీ అండ్ చికెన్ కర్రీ ఇప్పుడు తింటున్నాము. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతున్నదేమో, టైం చూసుకోలేక చూసుకోకుండా చెప్తున్నాను అన్నమాట. తింటున్నానండి, ఓకేనా ఫ్రెండ్స్. చపాతీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడు తినడానికి ప్లేట్లలో వేస్తున్నానండి. ఇది వచ్చేసి టైం వచ్చేసి ఇప్పుడు నైన్ అవుతుంది, మా డిన్నర్ అన్నమాట. పిల్లలను తీసుకొని తినేస్తాను. హస్బెండ్ వచ్చిన తర్వాత హస్బెండ్కి ఫుడ్ పెడతాను. కొంచెం రావడానికి లేట్ అవుతుంది అన్నమాట మా హస్బెండ్కి అయితే. నేను చపాతీ అయితే కంప్లీట్ చేశాను. సరే, కర్రీ కంప్లీట్ అయింది. ఇక్కడ రోజులో చాలా వరకు ఉంటుంది నాకైతే, కాకపోతే చేసుకుని కావాలన్నమాట. సో ఇక్కడైతే ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాను.
పోయినసారి మనం ఇద్దరం ఎట్లా చేసినాం?
సో సమ్మర్ కదా, టూ టైమ్స్ ఫ్రెష్ అప్ అవుతానన్నమాట.
చపాతీ మనమే చేసినాం, అన్నం మనమే చేసినాం, కూర మనమే, చికెన్ పోయి ఇది సేమ్ టు సేమ్ ఇట్లానే.
My saris టూ ఫోర్ బీరువాస్ ఉన్నాయబ్బా శారీస్ది.
mummy help మనకు.
ఏంటంటే ఎందుకు తీసానంటే నేను మెడలో పేరు వేసుకుందాం అనేసి తీసాను. కాకపోతే ఇక్కడ పెట్టుకున్నామని చిన్న ఐడియా, బెడ్ మీద ఒక రెండు మూడు పేర్లు ఎక్స్ట్రా ఉంచుతాను అన్నమాట. ఎప్పుడైనా పెట్టుకోవాలనుకుంటే కనుక సడన్గా మెడలో వేసుకుంటాను.
అంటే పెట్టినా, అంటే పెట్టకి.
ఇదండి సింపుల్గా ఇలా ఇంట్లోనైతే సింపుల్గానే ఉంటాను మ్యాక్సిమం, ఎందుకంటే వర్క్ చేసుకోవాలి కదా అనేసి. ఇక్కడైతే చికెన్ అనేది అవుతున్నది, చిన్న దీపం అయితే పెట్టుకున్నాను. ఈ టైం వచ్చేసి నాకు ఇప్పుడు ఎయిట్ అవుతుంది అనుకుంటాను, చాలా లేటు, బట్ చేసుకోవాలి, మన పనులు మనం చేసుకోవాలి అంతే కదా.
దూరం పెట్టకపోతే ఆయిల్ అంటుకుంటే దూరం.
ఇక్కడ ఫోకస్ లైట్లు వస్తలేవు, చీకటి చీకటిగా ఉంది కొంచెం. ఇక్కడైతే చికెన్ తాలూకు వేసాను.
చికెన్ కాంబినేషన్ చపాతీ చెప్పాను కదా ఫస్టే, ఇది అన్నమాట. ఇది వచ్చేసి నైట్ వ్లాగ్ అనుకోవచ్చు. ఈరోజు వచ్చేసి బుధవారం కదా, మేము తింటామండి చికెన్ అనేసి.
ఇదంతా ఎట్లా చేసినవురా?
పిల్లలైతే ఇక్కడ చపాతీ చేస్తున్నారు.
అది నేను ఏడ చేసిన, నువ్వు చేసినావు కదా, నేను పని చేసి
మేము కలిసిమెలిసి పనులు చేసుకుంటాం అన్నమాట. అప్పుడప్పుడు పిల్లలతో కూడా పని చేపిస్తూ ఉంటాను, ఎందుకంటే వాళ్ళకు కూడా అలవాటు కావాలి కదా. నాకు కూడా చాలా వర్క్ ఉంటుంది, చెట్లకు నీళ్ళు పోయడం కానీ. ఈరోజు ఒక పని మనిషి రాలేదు, సో అన్నీ నేను చేసుకోవాలి కాబట్టి. ఇంకా నాకు బట్టల మిషన్ ఉన్నది, సో బట్టలు అయితే ఉతికేసాను. బోర్లు చూడండి, ఆమె మార్నింగ్ వస్తానన్నది, తోముకుంటుందిగా, వదిలిపెట్టేస్తాను. తినేసి హ్యాపీగా వర్క్ చూసుకుంటాను. మార్నింగ్ కూడా నేను ఎక్కువ వర్క్ చేసేస్తాను కంప్లీట్గా, ఎందుకంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచేసరికి మళ్ళీ బిజీ ఉంటాను ఆన్లైన్లో. ఆన్లైన్ అంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ ఉంటాను. మళ్ళీ వచ్చేసి కొన్ని అప్లికేషన్స్ ఇంకా ఓపెన్ చేశాను నేనైతే. చేసుకోవాలి కదా, మిడిల్ క్లాస్ అంటే ఇంతే కదండి, మన మన పనులు మనం చేసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. మిగతా వాళ్ళు ఏం నా గురించి ఆలోచిస్తున్నారో నాకైతే తెలియదండి. సో ఇదండి నా లైఫ్, ఓకేనా? ఉన్నది ఉన్నట్టు మొత్తం చెప్పేశాను ఈ వీడియోలోనైతే, ఓకేనా? డైలీ వ్లాగ్స్ అప్పుడప్పుడు, సో డైలీ పెట్టకున్నా కూడా టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి నేను వ్లాగ్స్ పెడుతూ ఉంటాను. ప్లీజ్ వీలైనక్కడికి నేను వ్లాగ్స్ వదులుతూ ఉంటాను యూట్యూబ్లో. చాలామంది ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక చూసినట్లయితే నచ్చితే కనుక, చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్?
వాష్ చేసుకో, ఆయిల్
ఇంకా వంట కంప్లీట్ కాలేదన్నమాట, చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అవుతున్నది అక్కడ. హెడ్ వాష్ చేశాను. ఇలా ఉంటే నా హెయిర్స్ చాలామంది అడిగారన్నమాట, సిల్కీగా ఉన్నాయనేసి. అవునండి, ఇందులో ఏమున్నాయి చూద్దాం. బాదం పప్పులు.
బాదం పప్పు ఇంత.
మా ఇంట్లోనైతే మేము అందరం కలిసి పనులు చేస్తామన్నమాట. మా ఇంట్లో చూడుస్తున్నారు కదా, ఇక్కడైతే చపాతీ చేసుకుందామని డిసైడ్ అయిపోయాము. అలా డాడీ అయితే చికెన్ పంపించాడు. చికెన్తో కాంబినేషన్ చపాతీ అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి నైట్ వ్లాగ్ అన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందంటే ఎయిట్ అవుతుంది, సెవెన్ ఎయిట్గా సెవెన్ థర్టీ అనుకుంటా.
అరే
సో ఇక్కడ ఇదైతే <laughs> నాకే నవ్వు వస్తుంది. మమ్మీ చేస్తా మమ్మీ చేస్తా అని మారం చేస్తే ఇచ్చేసాను అన్నమాట. నేనైతే చికెన్ తలపేయడానికి ట్రై చేస్తున్నాను. చికెన్ కూడా చూపిస్తానండి మీకు, ఓకేనా? ఇల్లైతే ఇక్కడ కుక్కర్ పెట్టాను. మనకు అర్జెంట్ తినాలి, ఆకలి అవుతుంది అనేసి అర్జెంట్ తినాలి అనుకుంటే కనుక పాప పాపను చేసింది ఇది కూడా. సో చిన్న గంజులో పెట్టి అని అంటే ఇది అంత చికెన్ అన్నమాట. పెరుగు పోసి నానబెట్టాను ఫస్ట్ అయితే. ఇలా చూడ్డానికి ఏదో అనిపిస్తుంది కదా, అట్లేం లేదండి, నానబెట్టాము. కెమెరాలో ఇలాగ అనిపిస్తుంది కానీ బాగుంది, ఓకేనా. ఈ ప్రోడక్ట్ వచ్చేసి, ఈ పేర్లు వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. శారీ వచ్చేసి క్వాలిటీ పరంగా అస్సలు బాగోలేదండి.